హాయ్ అండి, welcome to Om's iSHA Tarot Guidance. నా పేరు Sunitha, professional tarot reader and life coach. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు మనము లవ్ అండ్ రిలేషన్షిప్ రీడింగ్లో మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న బంధంలో అంటే మీరు ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, అండ్ మీరు పర్సనల్గా కలిసి ఉన్న మీకు ముందు ఏ విధంగా అయితే ఉందో రిలేషన్షిప్ ఆ విధంగా ఇప్పుడు ఉండడం లేదు డ్యూ టు మీ పర్సనల్ ఇష్యూస్ వల్ల. ఓకే, సో ఇక్కడ తప్పు ఎవరిది, మీదా వాళ్ళదా అనేది అది మీ లైఫ్లో మీరు తీసుకునే డెసిషన్స్ని బట్టి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఇప్పుడున్న మీ రిలేషన్షిప్లో ఇప్పుడు మీరు ఎవరినైతే వ్యక్తిని ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తికి సంబంధించి మరి ఫ్యూచర్లో వాళ్ళు ఏ విధంగా మీతో ఉండబోతున్నారు, ఎలా ఉంటారు, వాళ్ళ డెసిషన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ టారో రీడింగ్ అనేది రిలేషన్షిప్ రీడింగ్లో మీరు చూస్తున్నారు కదా, తప్పకుండా అండి. మనం ఎలా అంటే మీ రిలేషన్షిప్ రీడింగ్లో మీ వ్యక్తి దూరంగా ఉన్న మీ మనసులో వాళ్ళ మనసులో ఉన్న మాటలు మీతో వాళ్ళు షేర్ చేసుకోలేకపోయినా అసలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి వాళ్ళ జీవితంలో ఏమేమి జరుగుతున్నాయి అనేటివి మనం ఈ టారో రీడింగ్ ద్వారా అన్నీ మనం యూనివర్స్ నుంచి తెలుసుకుంటున్నాం, అవునా? సో ఇప్పుడు మరి మీరు ఏదైతే తెలుసుకోవాలని అనుకుంటున్నారో ఆ వ్యక్తి అసలు మిమ్మల్ని వదులుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారా, అంటే వదిలేయాలని, మిమ్మల్ని కంప్లీట్గా వదిలేయాలని అనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని వదులుకోవాల్సి వస్తుంది ఏమన్నా బాధపడుతున్నారా, అసలు వాళ్ళు ఏం మనసులో ఫీలింగ్స్, పొసెసివ్నెస్ అంటారు కదా, సో అలాగా వాళ్ళ మనసులో ఏమైనా పొసెసివ్ ఫీలింగ్స్ ఉన్నాయా మీ గురించి, అంటే మిమ్మల్ని మిస్ అవుతానన్న ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, సో కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయనేది మనం ఈ రీడింగ్లో చూద్దాము. కాకపోతే ఏంటంటే ఇది కంప్లీట్గా general reading, collective reading and timeless reading. అంటే ఏంటంటే ఎప్పుడైతే మీ ముందుకు ఈ వీడియో వస్తుందో అది మీకు రెజినేట్ అయితే కనుక మీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్కి రెజినేట్ అవుతే తప్పకుండా ఫ్యూచర్లో మీకు ఏదైతే ఆన్సర్ వస్తుందో యూనివర్స్ నుంచి అది మీ లైఫ్లో జరగబోతుందని మీరు అర్థం చేసుకోండి, ఓకేనా అండి? సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ రీడింగ్లో, ఈ రిలేషన్షిప్ రీడింగ్లో మీ వ్యక్తికి సంబంధించిన కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫస్ట్ అంటే కరెంట్ ఫీలింగ్స్ అంటే ఏంటి, ప్రస్తుతం వాళ్ళు మీకు దూరం అయిపోయిన తర్వాత మీ పైన ఎలాంటి ఒపీనియన్స్తో ఉన్నారనేది మనము చెక్ చేద్దాం, ఓకేనండి? Universe please connect me energies of viewers and their partner. So kindly give me accurate answer universe. So మీరు ఇష్టపడే మీ వ్యక్తిని ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రిలేషన్షిప్ రీడింగ్లో మ్యాక్సిమం ఏంటంటే అండి ఒక 60 to 70% వరకు అయితే మీకు అక్యురేట్గా కనెక్ట్ అవుతుంది. ఎందుకనంటే మనకి ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఆటోమేటిక్గా చాలామంది చూస్తుంటారు కాబట్టి డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనకి డిఫరెంట్గానే రీడింగ్ అనేది వస్తుంది, ఓకేనా? సో మనం చూద్దాము మరి మీ ఈ రిలేషన్షిప్ రీడింగ్లో మరి మన వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి రిలేషన్షిప్ పరంగా మీ వ్యక్తితో ఏ విధమైన బంధం అంటే కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూద్దామండి. మీరు Personal Reading కూడా తీసుకోండి. సో Personal Reading తీసుకుంటే మీకు మీ వ్యక్తికి జీవితంలో జరిగే ప్రతి ఒక్క దానికి కూడా మీకు ఆన్సర్ అనేది వస్తుంది. ఓకేనా? అంటే ఏంటంటే మీరు మీ వ్యక్తితో ఉన్న రిలేషన్షిప్లో కరెంట్ ఫీలింగ్స్లలో మీ వ్యక్తి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాము. సో మీకు Personal Reading తీసుకుంటే కూడా మీకు సంబంధించిన రీడింగ్ అనేది వస్తుందండి. ఓకేనా? సో నేను ఫైనల్గా అయితే ఒకసారి షఫిల్ చేస్తున్నాను. So universe please give me accurate answer. Viewers యొక్క పర్సన్ మనసులో ప్రస్తుతం ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళు వీళ్ళని ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ మనసులో ఏ విధంగా ఉంది. వావ్, సూపర్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ 10 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ అయితే కంప్లీట్ పాజిటివ్గానే ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే బాటమ్ ఆఫ్ the డెక్కే మనకి పాజిటివ్గా వచ్చిందంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. సో the hermit card వచ్చింది and 3 of pentacles and strength card, super cards అండి. అండ్ కాకపోతే ఇక్కడ 2 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. కొంచెం వాళ్ళు okay, knight of wands and 9 of pentacles. Okay, ఇది కంప్లీట్ పాజిటివ్ కార్డ్ అనమాట. సో ఇక్కడ మీ వ్యక్తి మీ పట్ల ఎలాంటి కరెంట్ ఫీలింగ్స్తో ఉన్నారు. వావ్, లవర్స్ కార్డు కూడా వచ్చింది చూసారా. So lovers card, 2 of cups, wow, super cards అండి అన్నీ కూడా. సో మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారు చూసారా. సో పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు, పాస్ట్ లైఫ్ గురించి బాధపడుతున్నారు. అంటే మీకు దూరమైనందుకు బాధపడుతున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఇక్కడ ఏమంటే మీ నుంచి సపరేషన్ అయిపోయిన తర్వాత ఇమీడియట్ వాళ్ళ రియాక్షన్ ఇక్కడ ఏంటంటే కంప్లీట్లీ ఇమోషనల్లీ వీళ్ళు దూరంగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. అంటే మీకు దూరమైనందుకు చాలా బాధపడుతున్నారు కదా, ఒంటరిగా ఉండి మిమ్మల్ని మిస్ అవుతూ, మిమ్మల్ని తలుచుకుంటూ, పాస్ట్ లైఫ్ గురించి తలుచుకుంటూ, మీకు సపరేట్ అయినందుకు వాళ్ళు ఒక పక్క బాధపడుతున్నారు. ఎందుకు మరి ఇంతగా బాధ పెట్టుకొని కూడా మరి ఎందుకు మీకు దూరంగా ఉన్నారంటే మేబీ మీకున్న సిచ్యువేషన్స్ని బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే 2 ఆఫ్ కప్స్ అండి. సో ఇక్కడ మీ పర్సన్ మీరు ఏంటంటే ఒకప్పుడు మంచి రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు, చక్కగా ఒకరికొకరు అన్ని షేర్ చేసుకోవడము, మీ వ్యక్తి ఏం చెప్పినా కూడా మీకు నచ్చడము, మీరు ఏం చెప్పినా వీళ్ళకి నచ్చడము, మరి ఎటైనా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతిదీ కూడా మీరు ఒక కంప్లీట్ లైఫ్ని అయితే ఎంజాయ్ చేయగలిగారు. అండ్ ఈ పర్సన్ని కంప్లీట్గా యాక్సెప్ట్ చేయగలిగారు. అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని కంప్లీట్గా యాక్సెప్ట్ చేయడం అని అంటే ఏంటండి, మొత్తంగా మీరు ఏం తప్పులు చేసినా ఏది చేసినా కూడా it's okay అన్నట్టుగా మూవ్ ఆన్ అయిపోయేవాళ్ళు అనమాట. అంటే ఏంటంటే నచ్చినా నచ్చకపోయినా, కరెక్ట్ చేసినా చేయకపోయినా, ఒకవేళ చిన్న చిన్న తప్పులు చేసినా నచ్చ చెప్పడము, ఇట్లా అన్నీ కూడా మీ ఇద్దరి మధ్యలో నడవడం వల్ల ఇది మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఒకరికొకరు అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఇది ఎనీ రిలేషన్షిప్కి సంబంధించండి. సో ఇక్కడ the lovers card అని అంటే ఇక్కడ మీది మీ పార్ట్నర్ది లైక్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనొచ్చు, సోల్మేట్ కనెక్షన్ అనొచ్చు. అండ్ అలాగే ట్రాన్స్పరెన్సీ ఉండేది మీ ఇద్దరు రిలేషన్షిప్లో చాలా ట్రాన్స్పరెన్సీ ఉంది. అండ్ గాడ్ బ్లెస్డ్ కనెక్షన్ అని చెప్పొచ్చు. ఇదేంటంటే ఎవరికైనా కూడా ఒక పర్సన్ కలిసారని అంటే ఏదో ఒక తాత్కాలికంగా కలవరండి. అక్కడ ఏదో సమ్ కనెక్షన్ అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిమంది చెప్తుంటారు కదా, ఎవరినైనా పర్సన్ని చూడగానే అరే ఈ పర్సన్ని నేను ఆల్రెడీ చూసానే, ఎక్కడో చూసాను సంథింగ్ అట్లా వాళ్ళని చూడగానే ఒక ఇన్ఫాక్చుయేషన్ ఫీలింగ్స్ రావడము. అండ్ ఇది చూడండి, <coughs> మన చుట్టూ ఎంతో మంది ఉంటారు, బట్ మనకి ఇష్టమైన పర్సన్ వాళ్ళనే మనం ఎందుకు వాళ్ళని ఎందుకు ఇష్టపడతాం, వాళ్ళే ఎందుకు మనకు నచ్చుతారు. So that is the God blessed connection అనమాట. అందుకనే ఎంతమంది మీకు ఇంతకంటే హ్యాండ్సమ్ పర్సన్ కనిపించవచ్చు, ఇంతకంటే బ్యూటిఫుల్ పర్సన్ కనిపించవచ్చు, ఎవరు కనిపించినా ఏం చేసినా మీ కళ్ళకి నచ్చిన పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు ఇష్టపడుతున్నారు అని అంటే నథింగ్ బట్ మీది ఒక గాడ్ బ్లెస్డ్ కనెక్షన్, అది ఆల్రెడీ డిసైడ్ చేసి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మీరు మీ పర్సన్ని చూసినా, మీ పర్సన్ మిమ్మల్ని చూసినా ఆటోమేటిక్గా ఇన్ఫాక్చుయేషన్ ఫీలింగ్స్ రావడం, ఇమోషనల్గా కనెక్ట్ అయిపోవడం ఇవన్నీ కూడా జరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ కంప్లీట్గా మీతో ఒక long term stability life and ఇమోషనల్గా కనెక్ట్ అవ్వడము, అన్ని రకాలుగా వీళ్ళు మీతో లైఫ్ టైం షేర్ చేసుకోవాలండి. అప్ అండ్ డౌన్స్ వచ్చిన లైఫ్లో, ఫైనాన్షియల్గా ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా అన్నిటినీ షేర్ చేసుకుంటూ హ్యాపీగా మీతో ఉండాలని చెప్పేసి మీ పార్ట్నర్ మనసులో ఫీల్ అవుతున్నారు. అంటే వీళ్ళ మనసులో ఏంటంటే ఎలాంటి దురుద్దేశాలు లేవండి. అంటే చాలా ప్యూర్ పర్సనాలిటీ అనమాట. అంటే ప్యూర్ కనెక్షన్ అని చెప్పొచ్చు. ప్యూర్ కనెక్షన్ అని అంటే ఇప్పటికీ కూడా మీ పర్సన్కి మీ పైన ఎలాంటి అంత కోపం ఎందుకు లేదంటే మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలన్న ఆలోచనలు మేబీ ఉండొచ్చు. అందుకని ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని ఎక్కడ కూడా నెగిటివ్గా ఫీల్ అవ్వడం లేదండి. Okay, and the hermit card. The hermit card అని అంటే ఏంటి, ఇక్కడ న్యూ డైరెక్షన్లోకి వెళ్ళడం. సో న్యూ డైరెక్షన్ అని అంటే ఏంటంటే ఇక్కడ అంతకుముందు ఉన్న ఆలోచనలన్నీ కూడా చేంజ్ చేసుకోవడం, వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోవడం. అండ్ ఇప్పుడున్న జీవితంలో వీళ్ళు చేసిన మిస్టేక్స్ అవ్వచ్చు, ఇప్పటి వరకు వాళ్ళు అనుభవించిన జీవితమే కావచ్చు, ఏదైతే ఉందో వాళ్ళు ఆ జీవితం నుంచి ఇప్పుడు బయటపడాలని చెప్పేసి అంటే ఒక కొత్త దారి, కొత్త ఆలోచనలు చేయడం, అంటే ఒక న్యూ బిగినింగ్ అంటాం కదా అట్లాగా. అంటే అన్నీ మర్చిపోయి అంటే మనల్ని మనము సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకోవడం, మన జీవితంలో గ్రోత్ని కోరుకోవడం. ఓకే, సో అలాంటి ప్రయత్నం వీళ్ళు చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు నన్ను నేను మార్చుకుంటున్నాను అంటే మీ ఫీలింగ్స్లలో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఓకే ఇప్పటివరకు ఏదైతే జరిగిందో జరిగింది, బట్ ఇప్పుడు నన్ను నేను మార్చుకుంటున్నాను, నేను ఒక కొత్త దారిలోకి వెళ్ళడము, కొత్తగా ఆలోచనలు చేయడం, అండ్ నీ గురించి నేను అర్థం చేసుకోవడము, నిన్ను పాజిటివ్గా అంటే ఇప్పటివరకు మేబీ మీ పైన నెగిటివ్గా ఆలోచనలు ఉండొచ్చు, బట్ ఇప్పుడు కంప్లీట్గా పాజిటివ్ ఆలోచనలు మీ వైపు వాళ్ళు చేస్తున్నట్టు కనపడుతుంది. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ కమ్యూనికేషన్ కూడా ఆలోచిస్తున్నారండి. వీళ్ళు ఏంటంటే మీతో కనెక్ట్ అవ్వాలని చెప్పేసి కూడా అనుకోవడము, మీతో రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలని అనుకోవడము, ఇక్కడ మీ గురించి ఎంక్వైరీలు చేసుకోవడము, లైక్ వేరే పర్సన్స్ ద్వారా కానీ, మీ రిలేటివ్స్ ద్వారా కానీ, లేకపోతే ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేదంటే మీ స్టేటస్లలో చూసుకోవడం కానివ్వండి, ఏ విధంగా అయినా సరే వీళ్ళు ఏంటంటే మీ నుంచి ఒక కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే మీకు కమ్యూనికేట్ చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ ఒక డెసిషన్ అనేది కూడా వీళ్ళు తీసుకుంటున్నారు. ఆ ర్యాప్ బిల్డ్ చేసుకోవడానికి, అంటే మీతో ఆ ర్యాప్ బిల్డ్ చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ కంప్లీట్లీ కొంచెం టీమ్ వర్క్ లాగా, అంటే కూర్చొని మాట్లాడుకోవాలి అంటారు కదా. టీమ్ వర్క్ అంటే ఏంటండి, మీరు మీ పర్సన్ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని గ్యాదర్ చేసుకొని వాళ్ళ సపోర్ట్ తీసుకొని మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలని అనుకోవడం అనమాట. సో అలాంటి ఆలోచనలు చేయడం. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెంగ్త్. సో స్ట్రెంగ్త్ అని అంటే చాలా ప్రయత్నిస్తున్నారండి వాళ్ళు మనసు మార్చుకోవడానికి, వాళ్ళని వాళ్ళు స్ట్రెంగ్త్ తెచ్చుకొని వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళే ఆలోచనలు ఎక్కువగా చేయడము, ప్లస్ కన్విన్స్ కూడా చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళ మనసుకి వాళ్ళు కన్విన్స్ చేసుకోవడం ఒకటి, మిమ్మల్ని కన్విన్స్ చేయాలని అనుకోవడం ఒకటి. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు మీతో ఆ రిలేషన్షిప్లో వాళ్ళు ఒక హ్యాపీ లైఫే కోరుకుంటున్నారండి. అంటే మీతో లైఫ్లో ముందుకు వెళ్ళడానికే వీళ్ళు ఇష్టపడుతున్నట్టు కనిపిస్తుంది అనమాట. మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట. అంటే అంతకుముందు ఏంటంటే ఒక తొందరపాటి నిర్ణయాలతో వేరే పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్తో మీ రిలేషన్షిప్లో మేబీ ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే మీతో ఆ రిలేషన్షిప్ ర్యాపో ఎలాగైతే పెంచుకుంటున్నారో అలాగే మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలని చెప్పేసి మీకు మేబీ వీళ్ళు తప్పులు చేసినా సరే అది మీకు క్లియర్గా చెప్పేసేయాలని, ఏదైనా వీళ్ళ మనసులో ఏదైనా ఉన్నా కూడా మీతో మాట్లాడి ఒకవేళ వీళ్ళ తప్పైనా సరే మీకు చెప్పి నచ్చ చెప్పాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేయాలని మనసులో కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఇమోషనల్గా చాలా స్టక్ అయిపోయి ఉన్నారండి వీళ్ళు. ఇమోషనల్గా అంటే చాలా బాధపడటం అనమాట. నైట్ అవ్వగానే వీళ్ళు ఆలోచించడము, ఆలోచనలు రావడము, మీ గురించి ఇమోషనల్ కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోయినట్టుగా ఫీల్ అవ్వడము, ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అవ్వడము, మళ్ళీ ఇంకేంటంటే రావాలా వద్దా, వెళ్ళాలా వద్దా, అసలు వెళ్తే ఎట్లా ఫీల్ అవుతారు, నేను ఇన్ని రోజులు దూరంగా ఉండి వాళ్ళు ఎన్నిసార్లు మెసేజ్ చేసినా లేకపోతే కాల్ చేసినా కూడా నేను రెస్పాన్స్ ఇవ్వలేదు కదా, మరి ఇప్పుడు ఏమనుకుంటున్నారు వాళ్ళు నా గురించి, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, నాలాగే బాధపడుతున్నారా లేదా, లేదనంటే నన్ను మర్చిపోయారా, నన్ను మర్చిపోయి వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకున్నారా, అట్లా ఆలోచనలు ఏంటంటే ఎస్ అండ్ నో. అంటే ఇంకోటి ఎట్లా అంటే ఒకసారి పాజిటివ్గా ఆలోచనలు వస్తున్నాయి, ఒకసారి నెగిటివ్గా ఆలోచిస్తున్నాయి. ఒక విధంగా చూసుకుంటే వీళ్ళు ఎటూ తేల్చుకోలేని సిచ్యువేషన్లో మీ గురించి ఆలోచనలలో కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సో నైట్ ఆఫ్ వ్యాండ్స్ అని అంటే ఇక్కడ మీ వ్యక్తి పూర్తిగా మారిపోయినట్టు కనపడుతుందండి. సో పూర్తిగా మారిపోవడం అని అంటే వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ స్టెప్స్ వేయడం, అంటే స్టెప్స్ అంటే ఏంటి, పాజిటివ్గా మీ వైపు ఆలోచనలు రావడంతో పాటు మిమ్మల్ని కలవాలనే ఆలోచనలు కూడా కలుగుతున్నాయి వీళ్ళకి. అంటే కంప్లీట్గా మారిపోయినట్టుగా ఈ వ్యక్తి కనిపిస్తున్నారు. అంటే ఆలోచనలు కూడా మార్చుకున్నట్టు కనిపిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా మిస్టేక్స్ చేసినా సరే వాటిని అర్థం చేసుకొని నాదే మిస్టేక్ ఉందని చెప్పేసి అనుకోవడాలు, మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి అని ఒక పాజిటివ్ ఆలోచనలు అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీ వ్యక్తి అయితే నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఒక మంచి పర్సన్ అని వీళ్ళకు ఫీలింగ్ అండి. మీరు ఒక independent person, nurturing, caring and financially abundance అన్నీ ఉన్న వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అన్నీ ఉన్న మిమ్మల్ని నేను ఎందుకు వదులుకున్నానబ్బా అని బాధపడుతున్నారు. అండ్ అండ్ వీళ్ళు కూడా మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నారు, మీకు ఒక ప్రొటెక్షన్ ఇవ్వాలని, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తున్నారండి. అంటే మీతో ఉంటే ఆ ఫీలింగ్ వేరు అనమాట వీళ్ళకి. సో అదన్నీ ఆలోచిస్తున్నారు. సో మీతో ఉంటే ఎంత బాగుండేది, ఎంత మంచిగా ఉండేది, అన్నీ ఉన్నట్టుగానే ఉండేవాళ్ళము, ఫైనాన్షియల్గా కూడా ఇద్దరం చక్కగా షేర్ చేసుకోవడము, ఎమోషనల్గా దగ్గర అవ్వడము, ఏదున్నా కూడా ఇద్దరం కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. And at the same time ఇద్దరం కూడా ఎమోషనల్గా, అంటే ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని తప్ప వేరే వాళ్ళని వాళ్ళు ఊహించుకోలేకపోవడము. సో ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఇండిపెండెంట్ డెసిషన్ అండి. మీరేంటంటే కంప్లీట్లీ ఒక ఇండిపెండెంట్ డెసిషన్ మేకర్ అని చెప్పొచ్చు వీళ్ళు కొద్దిమందికి. అండ్ ఈ పర్సన్ కూడా ఒక ఇండిపెండెంట్ డెసిషన్ మేకర్, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, చాలా లవ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే డ్యూ టు సమ్ అదర్ me issues వల్ల కూడా వాళ్ళు మీ వైపు రావట్లేదు. కాకపోతే వీళ్ళ మనసులో మాత్రం మీ పైన ఎలాంటి చెడు ఆలోచనలు కానీ, మిమ్మల్ని వదిలేసుకోవాలన్న ఆలోచనలు కానీ ఇలాంటివి అయితే ఎక్కడ కనపడట్లేదు కరెంట్ ఫీలింగ్స్లో. ఇక్కడ అంతా పాజిటివ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, the lovers card రావడము, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని దగ్గరికి రావాలి, మీతో ఒక ఫ్యామిలీ లైఫ్ని కోరుకోవడము, అండ్ 2 ఆఫ్ కప్స్ కంప్లీట్గా ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్లోనే మీ పర్సన్ ఆలోచనలు ఉన్నాయి. సో బిఫోర్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత వీళ్ళ పరిస్థితి చూడండి, ఇదంతా పాస్ట్ లైఫ్ అనమాట. సో ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకోవడము, మీ ప్రేమను దూరం చేసుకోవడం, మీరు ఎంత కాల్ చేసినా, ఎంత మెసేజ్ చేసినా, మీరు ఎంత కన్విన్స్ చేసినా వీళ్ళు అర్థం చేసుకోకుండా మొండిగా ఉండడము, తర్వాత మీకు దూరం అయిన తర్వాత ఏం మిస్ అయ్యారో అర్థం చేసుకోవడం, నైట్ నిద్రపోకపోవడము, మీ ఆలోచనలతో పిచ్చెక్కడము, బాధపడటము, స్ట్రెస్, కాల్ చేయట్లేదని, మీ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదని, మీరు దగ్గర లేరని ఎన్ని బాధలు పడ్డారు. తర్వాత జగిలయ్యారు, మళ్ళీ రావాలా వద్దా, కలవాలా వద్దా, ఫోన్ చేయాలా వద్దా, లేదనంటే మళ్ళీ మాట్లాడదామా, ఇట్లా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు. సో ఒంటరిగా అయిపోవడం. చూడండి, ఎవరైనా మనిషి ఇష్టపడ్డ మనిషి దూరం అయ్యారు అని అంటే ఇమ్మీడియట్గా ఓ హ్యాపీగా ఉండిపోరండి. ఆ సంఘటనల నుంచి బయటపడటానికి టైం చాలా పడుతుందన్నమాట. సో చాలా టైం పడుతుంది ఆలోచనలు మార్చుకోవడానికి, వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవ్వడానికి. ఇంకోటి ఏంటంటే స్ట్రాంగ్ అవ్వడానికి కూడా ఇమ్మీడియట్గా ఎవరు స్ట్రాంగ్ అవ్వరండి. ఏమవుతుందంటే ఈ ఆలోచనల నుంచి బయటపడటానికే చాలా టైం పడుతుందన్నమాట. సో ఇక్కడ మీ పర్సన్ కూడా ఏంటంటే నిదానంగా మెల్లిమెల్లిగా వాళ్ళ ఆలోచనల నుంచి బయటపడటము, ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్ నుంచి బయటపడాలని అనుకోవడము, సో తర్వాత మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకునే ఆలోచనలు రావడము, తప్పు ఎక్కడ జరిగిందని వాళ్ళు అర్థం చేసుకోవడము. సో ఇవన్నీ కూడా వీళ్ళ లైఫ్లో ఒకటి ఒకటి చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ మీ పైన నిదానంగా మళ్ళీ పాజిటివ్ ఆలోచనలు అనేవి కలుగుతున్నాయి అన్నమాట. చూసారా? సో ఇలాగా ఈ విధంగా వాళ్ళ మనసులలో ఆలోచనలు అనేటివి చేంజ్ అవుతూ మళ్ళీ మిమ్మల్ని కలవాలని, మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలని చెప్పేసి ఆలోచనలు కూడా కరెంట్ ఫీలింగ్స్లలో కనిపిస్తుంది. అంటే అంతకుముందు ఉన్న ఆలోచనలకి ఇప్పటి ఆలోచనలకి చాలా తేడా ఉందని కూడా మీకు కూడా క్లియర్గా అర్థమైంది, అవునా కదా? సో ఇక్కడ ఏంటంటే మనుషులు తెలిసి తెలియక చాలా వరకు తప్పులు చేస్తారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు, ఏం చేయాలో అర్థం కాక, మెచ్యూరిటీ లేక, లేకపోతే ఎవరో మాటలు చెప్పింది విని అదే కరెక్ట్ అనుకొని అటు ఇటు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకొని తొందరపాటు నిర్ణయాల వల్ల కూడా చాలామంది మళ్ళీ ఈగోతోని రాలేరు. మళ్ళీ నేను ఎందుకు వెళ్ళాలి, నేనే ఎందుకు చేయాలి, ఇట్లా అనమాట. పోనీ మీరన్నా తొందరపడి పోనీ లేకపోతే ఆలోచించి మనమే సారీ చెప్తామన్న ఆలోచనలలో మీరున్నా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళకి ఈగో అడ్డం వస్తుంది. కొద్దిమందికి పర్సన్స్ అడ్డం వస్తారు. అరే వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వెందుకు చేయాలి, వాళ్ళే చేయాలి కదా, వచ్చినా సరే చూపిద్దాం, నరకం చూపిద్దాం, మనం కూడా కొన్ని రోజులు ఏడిపిద్దాం, ఇట్లా ఉంటాయన్నమాట ఆలోచనలు. ఒక్కొక్కరే ఒక్కో రకంగా ఉంటారు, అందరూ ఒకలాగా ఉండరు కదా. ఇప్పుడు 5 వేలు ఉన్నాయి, 5 వేలు ఒక రకంగా లేవు కదా. సేమ్ అలాగే మనుషుల ఆలోచనలు కానీ మనుషుల వ్యక్తిత్వాలు కానివ్వండి, కొద్దిమంది మోసం చేసే తత్వాలు కూడా ఉంటాయి. మనం తెలియక అమాయకంగా నమ్మేస్తాం. సో ఇలాంటివన్నీ కూడా చాలామంది లైఫ్లో జరుగుతుంటాయి. సో ఇప్పుడు ఇంకొకటి ఆలోచిద్దామండి, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది చూద్దాం. అంటే ఇప్పటివరకు అయితే ఆలోచనలు చాలా పాజిటివ్గా అయితే చేస్తున్నారు. మిమ్మల్ని పొసెసివ్గా ఫీల్ అవుతున్నారా లేకపోతే మీకు దూరం అయిపోవాలన్న ఆలోచనలు చేస్తున్నారా? నేను 3 కార్డ్స్ ఏమో మీకు మిస్ అవుతున్నారా మిమ్మల్ని అనేది చూద్దాము. నెక్స్ట్ 3 కార్డ్స్ వచ్చేసేమో మీకు దూరంగా అయిపోతున్నారా మీ వ్యక్తి అనేది చూద్దాం. సో 3 కార్డ్స్ అయితే తీస్తాను. మీరు మీ పర్సన్ని తలుచుకోండి మనసులో. ఓకే, మీ పర్సన్ మీరు మనసులో తలుచుకోండి. సో ఫస్ట్ 3 కార్డ్స్ వచ్చేసేమో మీ వ్యక్తి first 3 cards. So first 3 cards వచ్చేసి మీ వ్యక్తి, ఫస్ట్ 3 కార్డ్స్ వచ్చేసి మీ వ్యక్తి. నేను ఎందుకంటున్నానంటే అండి, ఇలా షఫుల్ చేసేటప్పుడు మనము చేస్తూ మీ వ్యక్తి గురించి అనుకుంటూ ఉంటే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనమాట. సో అందుకని నేను ఇన్నిసార్లు చెప్తున్నా. సో ఒకసారి చూద్దాము వ్యూవర్స్ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు లేదంటే ఫ్యూచర్లో వీళ్ళు డెసిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళు ఇప్పుడు అయితే పొసెసివ్గా ఫీల్ అవుతున్నారా లేదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వీళ్ళ గురించి పొసెసివ్గా ఫీల్ అవుతున్నారా లేదా. ఫస్ట్ 3 కార్డ్స్ ఎస్ పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ 3 కార్డ్స్ నో, నో, వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటున్నారు. ఓకేనా? So finally I'm shuffling universe, kindly give me accurate answer. First top 3 cards వచ్చేసి వీళ్ళు పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ 3 కార్డ్స్ వచ్చి నో, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక్కడ ఓకే, ఇక్కడ ఆలోచనలు వేరు, డెసిషన్స్ వేరు. అబ్బో చాలా డామినేషన్ ఉందండి ఇక్కడ. ఏమో అసలు ఇంత డామినేషన్ ఏంటి వీళ్ళకి. డామినేషన్ అంటే ఏంటంటే ఈగో అండి. హట్ అయిపోయారు బాగా, ఈగో హట్ చాలా ఉంది వీళ్ళకి. మిమ్మల్ని ఈగో హట్ చేశారు. ఇప్పుడు ఈ టాప్ 3 కార్డ్స్ వచ్చేసి మిమ్మల్ని పొసెసివ్గా ఫీల్ అవుతున్నారా అంటే మిస్ అవుతున్నారా లేదా అనేది. నెక్స్ట్ 3 కార్డ్స్ వచ్చి లేదు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అనడానికి కార్డ్స్. చూడండి, మిమ్మల్ని కరెంట్ ఫీలింగ్స్లో అది వేరు, వాళ్ళ మైండ్లో వాళ్ళు తీసుకునే డెసిషన్స్ వేరు ఉంటాయి అన్నమాట. ఫీలింగ్స్, ఇమోషనల్ ఫీలింగ్స్ వేరండి. అంటే మనసులో అనిపిస్తుంది ఉందాము, చేద్దాము, మళ్ళీ వెళ్దాము, కలుద్దాము, ఆ ఫీలింగ్స్ వేరు. Decisions, taking decisions is different. Okay, so ఇక్కడ పొసెసివ్గా ఫీల్ అవుతే కనుక మీ దగ్గరకు రావాలని అనుకుంటారు. ఇక్కడ ఒకవేళ ఒకవేళ మీ పైన ప్రేమ ఉన్నా, ఇదిగోండి ఈ కార్డులలో చూపించినట్టుగా మీ పైన ప్రేమ ఉన్నా, మిమ్మల్ని కలవాలని ఉన్నా, ఏం చేయాలన్న ఫీలింగ్స్లలో ఉంటుంది. బట్ ఇక్కడ యాక్షన్స్ వేరు. సో ఫీలింగ్స్ వేరు, యాక్షన్స్ వేరు. సో ఇక్కడ యాక్షన్స్లో వచ్చేసి మిమ్మల్ని పొసెసివ్గా ఫీల్ అవుతే, మిమ్మల్ని మిస్ అవుతే, మిమ్మల్ని దూరం చేసుకోవద్దు అనుకుంటే మీ దగ్గరకు వస్తారు. బట్ ఇక్కడ ఏంటి, ఇన్ని ఆలోచనలు ఉన్నా సరే, మీరు మంచి వాళ్ళని తెలిసినా సరే, మీతో ఉంటే బాగుంటుందని తెలిసినా సరే, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ని బట్టి మేబీ మిమ్మల్ని దూరం చేసుకోవాలనే మనసులో కూడా యాక్షన్ అనేది తీసుకోవచ్చు. సో ఆలోచనలు అనేది వేరు, యాక్షన్లు అనేది వేరు అనమాట. ఓకే, ఓకే. సో ఇది వీళ్ళకి కొంచెం ఈగో అడ్డం వస్తుందండి. ఇక్కడ ఈ కార్డులను బట్టి అర్థం ఏంటంటే, వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టుగా ఫీలింగ్స్లలో ఎంతైతే హ్యాపీ లైఫ్ మీతో కోరుకుంటున్నారో, ఆలోచనలతోనే మీ దగ్గరికి రావాలన్న ఆతృత ఉంది వీళ్ళకి. ఓకేనా? ఆలోచనలు ఉన్నాయి, ఆతృత ఉంది, హ్యాపీగా ఉంటున్నారు, మిమ్మల్ని కలవాలన్న ఒక హ్యాపీనెస్ ఉంది, మీ దగ్గరికి మీ లైఫ్లోకి రావాలని ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళకి ఒక ఈగో అనేది అడ్డం వస్తుంది. ఓకేనా? ఒక ఏమంటారు, డామినేషన్ కనిపిస్తుంది ఇక్కడ. మేబీ వీళ్ళు మీ దగ్గరికి వస్తే మళ్ళీ మీరేమన్నా ముందులాగా లైఫ్ ఉంటుందా, లేకపోతే మీరు మళ్ళా ఏమన్నా మోసం చేస్తారా, లేదు అని అంటే మనం ఎందుకు వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే వీళ్ళు మళ్ళీ నన్ను ఏమైనా తక్కువ చేస్తారా, మెయిన్ ఇది అనమాట. అంటే నేను లోకు అయిపోతానా. So this is the what domination. Sorry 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 sorry. So చూద్దామండి ఇక్కడ ఈ 3 కార్డ్స్ చూద్దాము. పొసెసివ్గా ఫీల్ అవుతున్నారా అంటే the moon చూసారా, moon energy. So moon energy అంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు పాపం. ఏమంటున్నారంటే ఎంత ఒంటరిగా ఫీల్ అవుతున్నారంటే మిస్ అవుతున్నారు, ఇమోషనల్గా బాధపడుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే పువ్వులు అంటే ఏంటంటే మిమ్మల్ని తలుచుకుంటూ ఊరట పొందడం అంటాం కదా, ఒక హీలింగ్ అంటాం కదా. సో ఆ హీలింగ్లలో ఉన్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ చూడండి 2 ఆఫ్ వ్యాండ్స్ అంటే భవిష్యత్తు గురించి ఆలోచించడం. సో భవిష్యత్తులో మీతో లైఫ్ ప్లానింగ్ చేసుకోవడం, అంటే మీతో జీవితం, అంటే మీతో మళ్ళీ కలిసి ఉంటే ఏ విధంగా ఉంటుందని అనుకోవడం. నెక్స్ట్ ఇక్కడ సక్సెస్ఫుల్గా మీ లైఫ్లోకి తిరిగి రావడం. ఇక్కడ మీ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే ఇక్కడ 6 ఆఫ్ వ్యాండ్స్ అండి. సో 6 ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ వైపు అట్రాక్షన్. చూడండి ఎలా వస్తున్నారో. సో ఈ విధంగా మీ వైఫ్, మీ వ్యక్తి, వైఫ్ అంటున్నా సారీ అండి, wife, husband, any relationship. So ఇది జెంట్స్ బొమ్మ ఉంది కదండి, మగవాళ్ళే వస్తారని కాదండి. Any persons, male or female, married unmarried, ఎవరైనా సరే వాళ్ళు ఏంటంటే ఇక్కడ మీ వ్యక్తి మళ్ళీ సక్సెస్ఫుల్గా మీ జీవితంలోకి 100% వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఇది వచ్చేసి మనకి general reading and collective reading and timeless reading కాబట్టి అర్థం చేసుకోండి. మీరు Personal Reading తీసుకుంటే మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది, మీ పర్సన్ రియల్గా వస్తారా లేదా అనేది ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ emotional healing, Six of cups. So past లైఫ్లోకే వెళ్తారు, పాస్ట్ లైఫ్ పార్ట్నర్ దగ్గరికి వెళ్తారు. ఇక్కడ మనం అనుకున్నాం కదా వదిలేస్తారా అని అంటే కాదండి, ఇక్కడ ఇమోషనల్గా చాలా ట్రాప్ అయిపోయారు వాళ్ళు మీకు. అంటే ఏంటి, మీ ప్రేమకి వాళ్ళు బందీ అయిపోయారు అనమాట. అండ్ పాస్ట్ లైఫ్ పార్ట్నర్ గురించి అంటే మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి రావాలని కోరుకోవడం. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వాట్స్ అంటే అన్నీ మర్చిపోయి ఇప్పుడు అన్నీ ఎంత మీకు మీ పర్సన్కి ఎంత ఇష్యూస్ ఉన్నా ఏమున్నా సరే అన్నీ మర్చిపోయి వెలుగులోకి వెళ్తున్నారు చూసారా. అంటే అర్థం ఏంటి, ప్రతి ఒక్క మనసులో ఎంత బాధ ఉన్నా లేకపోతే మనసులో ఎంత రావద్దు అని మనసులో అనుకున్నా, లేదనంటే మీ వ్యక్తే కాంప్రమైజ్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తారని మీకు ఈ కార్డులో ఉన్న ఆన్సర్, I mean కార్డులో ఉన్న ఈ ఆన్సర్స్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ పాస్ట్ లైఫ్ పార్ట్నర్ని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కొంచెం చైల్డిష్, కిడ్డింగ్ నేచర్ ఇవి మీలో ఉన్నాయని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఏంటంటే మీరు చాలా అమాయకులు, లేకపోతే మీరు చాలా ప్రేమ చూపించే వ్యక్తి, మీరు చాలా బాగా చూసుకుంటారు వీళ్ళని, మీతో ఉంటే జీవితం బాగుంటుందని చెప్పేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలని, మళ్ళీ మీ జీవితంలోకి పాస్ట్ లైఫ్లోకే వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇక్కడ మిమ్మల్ని ఏం వదిలేయాలని అయితే అనుకోవట్లే. కాకపోతే ఇక్కడ ఏంటంటే చిన్న ప్రాబ్లం ఏంటంటే డామినేషన్ కనిపిస్తుందండి బాగా. అండ్ అట్లాగే ట్రస్ట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఒకటి ఏంటంటే వీళ్ళు వస్తే కూడా మీరు నమ్ముతారా లేదా అని చెప్పేసి కూడా కొద్దిమంది అనుకుంటున్నారు. అండ్ మీరు నిలదీస్తారని కూడా అనుకుంటున్నారు అనమాట. అంటే ఒప్పుకుంటారా లేదా, మీరు మళ్ళీ ఏమన్నా అంటారా, మళ్ళీ తిడతారా, కొట్లాడతారా, సో ఇట్లాంటివి అనమాట. సో దాని గురించి కూడా వీళ్ళు ఏంటంటే కొంచెం హెసిటేట్ ఫీల్ అవుతున్నారు. హెసిటేట్ ఫీల్ అవ్వడం అంటే కొంచెం వీళ్ళలా వద్దా, ఏమంటారు అట్లాగా ఫీల్ అవుతున్నారు. అదొకటి పక్కన పెడితే యాక్చువల్గా ఇక్కడ ఉన్న ఆ కార్డ్స్లో వచ్చిన రీడింగ్ని బట్టి మాత్రం కంప్లీట్గా మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఉన్నారు, మీ వైపు మీతో కలవాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే మేబీ వీళ్ళు కొంచెం హెసిటేట్ అవుతున్నారండి. హెసిటేట్ అవ్వడం అంటే ఏంటంటే ఇప్పటివరకు దూరంగా ఉన్నాం కదా, మీకు ఎన్నిసార్లు కాల్ చేసినా మెసేజ్లు చేసినా వీళ్ళు ఏం సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు కదా, సో మరి మళ్ళీ మీరేమైనా అనుకుంటారేమో అన్న చిన్న హెసిటేషన్ కూడా కనిపిస్తుంది. బట్ కొంచెం వీళ్ళకి డామినేషన్ అంటే కొంచెం ఈగో కూడా ఉందండి. ఓకే, స్టబ్బన్ పర్సన్స్ అనమాట, కొంచెం స్టబ్బన్గా ఉన్నారు. అన్నీ ఉన్నాయండి, మల్టిపుల్గా వెళ్తుంది వాళ్ళ ఆలోచనలు. సరేనా? సో చివరిగా మనమైతే టైం లిమిట్ చూద్దాము. సో మీ వ్యక్తి నిర్ణయాలు మరి మీ వైపు రావాలని ఏ టైం లోపల వీళ్ళు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుందో చూద్దాం. Pause and hurdles in work. So అంటే ఏంటంటే కొంచెము కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే ఇదేనండి రీజన్, డామినేషన్. మీ వ్యక్తి ఏమంటున్నారంటే వీళ్ళకి ఒకటేనండి ప్రాబ్లం ఏంటంటే డామినేషనే ఉంది. నాకు అనిపిస్తుంది ఏంటంటే రావాలని మనసులో ఉంది, మనసులో చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే ఇక్కడ చూడండి రిలేషన్షిప్లో చెప్తున్నారు pauses and hurdles in work, అంటే టైం టేకింగ్ అనమాట. పాజెస్ అండ్ హర్డల్స్ అంటే పాజెస్ అంటే ఏంటి, స్టక్ అయి ఉన్నారనమాట. ఇక్కడ రావాలా వద్దా అని నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఒక దగ్గర అలా స్టక్ అంటే ఏంటి, ఎటు నిర్ణయం తీసుకోకుండా పాజ్ స్టేట్ అనమాట. అంటే అలాగే ఉన్నారనమాట, ఏం నిర్ణయం తీసుకోకుండా. ఎందుకనంటే ఇక్కడ ఏదో సంథింగ్ వల్ల కష్టాలు కనబడుతున్నాయి కూడా, కొంచెం కష్టాలు కూడా ఉన్నాయి. మేబీ కొద్దిమందిని దాటుకొని రావాలి, లేకపోతే కొద్దిమందిని కన్విన్స్ చేసి రావాలి, లేదనంటే మిమ్మల్ని కన్విన్స్ చేయడం అవుతుందా లేదా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు మీ పరిస్థితులను బట్టి మీ పర్సన్ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. బట్ ఓవరాల్గా చూసుకుంటే మీ వ్యక్తికి మీ పట్ల ఒక మంచి అభిప్రాయమే ఉంది, మిమ్మల్ని వదులుకోవాలన్న అభిప్రాయం అయితే ఎక్కడ కూడా లేదు. సో ఫైనల్గా నేను ఒక్కసారి చూస్తాను, మీ వ్యక్తి మీ జీవితంలోకి ఎప్పటి వరకు వస్తున్నారు, మీ వ్యక్తి మీ జీవితంలోకి ఎప్పటి వరకు వస్తున్నారు, మీ వ్యక్తి మీ జీవితంలోకి ఎప్పటి వరకు వస్తున్నారు. సో వితిన్ 1 వీక్ అంట. సో వితిన్ 1 వీక్ లోపల మీకు మీ పర్సన్ నుంచి ఏదో ఒక కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. సో బీ పాజిటివ్ అండి, బీ స్ట్రాంగ్ అండ్ మెడిటేట్ చేసుకోండి, మేనిఫెస్ట్ చేసుకోండి, అలాగే అఫర్మేషన్స్ చేసుకోండి, కొంచెం పాజిటివ్గా ఆలోచించండి. ఇది జరుగుతుందా జరగలేదా అని అంటే ఇది అయితే జనరల్ రీడింగ్ అండి. అండ్ ఇందులో ఎంతమందికి రెజినేట్ అవుతే అది మీరు యాక్సెప్ట్ చేసుకోండి, క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఒక 1 వీక్ లోపల మాత్రం ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఏదో సమ్ చేంజెస్ అయితే రాబోతున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? So all the best and be positive, be strong. Pause స్టేజ్లో ఉండకండి. పాజ్ అంటే ఏంటి, ఎటు డెసిషన్ తీసుకోకుండా ఎక్కడ ఉన్నామో అక్కడే ఉండడం అన్నమాట. అంటే ఏంటి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అంటాం కదా. సో అలాగా పరిస్థితిని ఉంచుకోకండి మీ రిలేషన్షిప్లో. ఏదో ఒక డెసిషన్ తీసుకోండి, ముందుకెళ్ళండి. ముందు Personal Reading తీసుకోండి. Personal Reading తీసుకుంటే మీకు మీ పర్సన్కు ఉన్న రిలేషన్షిప్లో ఏ మాత్రం ముందుకెళ్తుంది మీ రిలేషన్షిప్ అనేది మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు లైఫ్లో మీరు డెసిషన్స్ తీసుకొని మీరు ముందుకెళ్ళే అవకాశాలు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. కాబట్టి నా మాట నమ్మండి, వినండి. Be strong, be positive and మీరు సంతోషంగా ఉండండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచండి. సెల్ఫ్ లవ్, సెల్ఫ్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మిమ్మల్ని మీరు ఇష్టపడండి, అన్నీ సెట్ అయిపోతాయి. ఓకేనా? Thank you so much. Have a nice day. Please subscribe my channel.